లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ 2000 రూపాయలు ముసలోళ్ళకి పింఛన్ ఇయ్యలేడా? కాబట్టి ఇవాళ పేదోళ్ళ కష్టాలు తెచ్చిన పార్టీగా ఇందిరమ్మ రాజ్యంలో ముసలమ్మకు ముసలాయనకు ఇద్దరికి కలిపి 2 2 4000 రూపాయల పింఛన్ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ సర్కారు నౌకరు చేసుకునేటోళ్ళకేమో 58 ఏళ్ళకే పింఛనంట, ముసలోళ్ళకేమో 65 ఏళ్ళంట. వ్యవసాయం చేసి నడువంగిపోయినోడు 65 ఏళ్ళ వరకు ఏడ పని చేస్తాడా? కాబట్టి 58 ఏళ్ళు నిండిన ప్రతి పేద వాడికి, అర్హులైన అందరికీ 2-2 వేలు పింఛనిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు నౌకరు వచ్చినట్టుగా 4-4 వేల రూపాయల పింఛనిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇక ఇవన్నీ వదిలేస్తే ఇక్కడంతా మా యువకులు మిత్రులే ఉన్నారు, గక్కడ కూడా నా యువకులు మిత్రులే ఉన్నారు. పాపం వాళ్ళకి నా మీద అభిమానం ఉంది, నా ఉద్యోగం దొంగ పట్టుకునే వాళ్ళకు మా సార్కి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే బాగుంటుందని. సోదరులారా, నాకు వయసు ఒక్క నిమిషం, నాకు వయసు ఉంది, ఓపిక ఉంది, ఉద్యోగం పూట వెనక ముందైనా నాకేం పెద్ద కష్టం లేదు, నష్టం లేదు. నా బాధ అంతా మీ గురించే. మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరు కలిసి ఒక ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడాడు? ఎవరు? ఎవరు? మీరందరూ ఒకటి ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవరు? ఆ వెనకాలన్న మిత్రులు చెప్పాలి. ఎవరు? మీరు ఒక్కడి ఉద్యోగం ఊడగొడితే 100 రోజుల్లో మీకందరికీ 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చే బాధ్యత నాది. ఒక్కడి ఉద్యోగం మీరు ఊడగొట్టుర్రి, 100 రోజుల్లో 1,00,000 ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధ్యత నాది. ఈ మాట ఈ ప్రాంతంలో ఉండే సమ్మక్క సారమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, ఒక్కడి ఉద్యోగం ఊడగొట్టండి, 1,00,000 ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఈ తెలంగాణ వచ్చిందే, ఈ తెలంగాణ తెచ్చిందే నిరుద్యోగ యువత. ఇవాళ నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి ముదిరిపోయింది. తల్లిదండ్రులు ఏమంటారు, మా పిల్లగానికి నౌకరు వస్తే ఇంత కట్నం వస్తుంది, వానికి ఇంత ఇల్లు కట్టి పెట్టవచ్చు, వాని పిల్లలను మంచిగా బతుకుతారు కాబట్టి నౌకరు తెచ్చుకోరు నాయన, నీకు పెళ్లి చేస్తామంటారు. నౌకరు చూస్తేనేమో వాడు నోటిఫికేషన్ ఇయ్యకపాయే, ఇంటికాడ నౌకరు రాకపోతే పెళ్లి చేయకపోయేది. యువకులందరూ ముదిరిపోవట్టే. బెండకాయ ముదిరినా కూరగాయలు ముదిరినా దేనికన్నా పనికొస్తారా?
మళ్ళీ ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా? కాబట్టి ఇక కేసీఆర్ మాయమాటలకు పడకండి, మందు సీసాలకు అసలే పడకండి. ఇవాళ నికార్సుగా నిజాయితీగా 15 రోజులు కాంగ్రెస్ పార్టీకి ఇంటికొక్కరు ఇవ్వండి. అమ్మకి చెప్పండి, నాయనకి చెప్పండి, అన్నకి చెప్పండి, తమ్మునికి చెప్పండి. 15 రోజులు బలరాం నాయక్ గారి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం సమయం ఇస్తున్నాం. కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని, కారు గుర్తును కూకటి వేళ్లతో పెకిలించి బంగాళాఖాతంలో ఇసిరేస్తాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం, ప్రజా కూటమికి పట్టం కడతామని చెప్పి కంకణ బద్దులై సమ్మక్క సారక్క కంకణం కట్టుకొని యువకులారా బయలుదేరండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రాష్ట్ర డీలర్ల సమస్య కూడా మా బలరామన్న చెప్తుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారి సమస్యను పరిష్కరిస్తామని చెప్పిండ్రు. తప్పకుండా కూడా పోడు భూముల విషయంలో, డీలర్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకొని మీకు అందరికీ సాయం చేస్తుందని తెలియజేస్తూ మిత్రుల దగ్గర అందరి దగ్గర తీసుకుంటున్నా. మా జర్నలిస్టు మిత్రులకు కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, మన మీట్ the press లో కూడా చెప్పిన, సమాజంలో మీరే డాక్టర్లు, డాక్టర్లకే రోగం వచ్చింది, ఎవరికి చూపించుకోవాలో తెలుస్తలేదు వాళ్ళకు, చూడనికే డాక్టర్ కూడా లేకుండా పోయింది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టు సోదరుల కష్టాలు కూడా తీరుస్తుందని చెప్పి మీ అందరి దగ్గర ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్. ఎనుగుర్తి మండలం మా బలరాం నాయక్ చెప్తుండు, ఆయనే సంతకం పెట్టే రోజు వస్తుంది, ఇనుగుర్తి మండలం మీకు ఖచ్చితంగా తీసుకొస్తాడని చెప్పి తెలియజేస్తున్నా మిత్రులారా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.